ఆగు ఆగు, వాళ్ళందరూ నవ్వుతారు. Praise the Lord. Okay, right, మంచిది. ఆ దేవుని మహాకృపను బట్టి వద్దులే, వద్దమ్మా మామ కాదు.
జలుబు వస్తుంది.
ఆ,
తప్పు తప్పు, వద్దొద్దు వద్దు తీ తల్లి, వద్దమ్మా.
వద్దులే, ఇంకొద్దులే అమ్మా, ఇంకొద్దులే మా అమ్మ కాదు.
ఆ గలాసి అమ్మ చేతికి గలాసి.
ఆ గ్లాస్ అమ్మి, అదిగో గ్లాస్, ఆ గ్లాస్ తీసుకో, గ్లాస్.
అయితే పెద్ద గానమ్మ. అది
రైట్, మంచిదండి. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకొని బిడ్డకు అఫీషియల్గా పేరు అనౌన్స్ను చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, వందనాలు చెల్లిస్తూ ఉన్నాం నీ మహాకృపను బట్టి. దేవా, అపర్ణాన్ని ప్రేమించి మీరు అనుగ్రహించినటువంటి కుమార్తెకు నామకరణం చేయటానికి మీరు ఇచ్చిన ఈ సమయం బట్టి వందనాలు. ఆయనకు యేసు అను పేరు పెట్టాను, ఆయనకు యోహాను అను పేరు పెట్టాను. ఈ విధంగా ప్రభా ఒక పేరు ఒక బలమైనటువంటి గొప్ప పిలుపుకు నాంది పలుకుతూ ఉంది. అలాగే దేవా, ఈ బిడ్డకు కూడా పేరు అనౌన్స్ చేయడానికి నీ కృప అనుగ్రహిస్తున్నామని ప్రభువును ప్రియరక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ఓకే ప్రియులారా, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ బిడ్డకు రిషిక అనే పేరును అనౌన్స్ చేయటం జరిగింది. చిలక రిషిక. దేవుడు ఈ పేరు ద్వారా ఈ బిడ్డ దీవెనలు అందుకోవాలి. అలాగే అనేకుల ద్వారా పిలువబడి దేవునికి మహిమార్థంగా బిడ్డ వర్ధిల్లే భాగ్యం దేవుడు దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్. నెక్స్ట్ మీరు తీసుకోండి. నేను తీసుకున్నానా?
కానీ అమ్మ అమ్మమ్మలు తేనె తాగండి.
రైట్, అదే ఉంటుంది, ఏం కాదులే. సరే, మంచిదండి.
అమ్మమ్మ.
ప్రార్థన చేసుకుందాం. అన్న ప్రశ్న కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నేడు మాకు కావలసిన అనుదినము ఆహారం మాకు దయచేయమని అలనాడు శిష్యులకు మీరు నేర్పిన ఆ ప్రార్థన అనుభవంలో ఉన్నటువంటి అద్భుతమైన ఆ మాట చాలా ఆశీర్వాదకరమైంది.
తినుటకు ఎంత ఆహారం ఉన్నప్పటికీ కూడా ఏ దినానికి సంబంధించిన ఆహార పదార్థం ఆ దినం మాత్రమే మేము తినగలం, అలాగే తినిపించగలం. ప్రియబిడ్డను బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. రిషిక, నీ దయలో ఈరోజు ఆహారం తీసుకునే ప్రాయంలోనికి మీరు నడిపించినందుకు కొరకాయ వందనాలు చెల్లిస్తున్నాను. కొరింథీయులకు రాసిన పత్రికలో మీరు తెలియజేస్తున్నారు, మీరు భోజనము చేసినను పానము చేసినను దేవుని పేరట చేయడాన్ని మీరు ఇచ్చిన వాగ్దానం ఈ సమయంలో మీరు నెరవేరుస్తున్నామని నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభువును ప్రియరక్షకుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
అది చూడు, ఆ గడ్డ కింద.
ఆ చెయ్యి పట్టుకో అన్నయ్య.
ఓకే, ఇలా చూడండి, ఇలా చూడు అమ్మా, ఇలా కొద్దిగా దగ్గర.
అటు వేడి వేడి కాఫీ.
Okay, smile smile. One minute one minute smile.
ఈ సమయంలో ఆప్తులైన కుటుంబ సభ్యులు వచ్చి రిషికాకు అన్నప్రాసన చేయవలసిందిగా ప్రభుపేట కోరుతున్నాను.
ఓకే, నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో అంతే.
తినగలిగితే పెట్టండి, తినలేకపోతే
ఇలా చూడు, ఇలా చూడు, ఇలా చూడు.
కొంచెం స్పూన్ నాకించేదానికి ప్రయత్నం చేయండి.
ఏం కాదులే.
ఆ బిడ్డ సహకరించిన దాన్ని బట్టి మీ ఆలోచన ప్రకారం కొనసాగించవలసిందిగా కోరుతున్నాను. తర్వాత రాయన్న ఎక్కడున్నాడో, రాయన్న
ఆ చెయ్యి అటు వాటర్ వాటర్.
అక్కడ కావిలి ఎవరైనా ఉండండి, కొంచెం రాయనను పంపించండి అమ్మా, కొంచెం రాయనను కూడా రాని, ఒక పక్క నిలబడతాడు. అదే రాని రాని వచ్చినా పెడుతుంది కానీ మీ ఇద్దరు ఆశీస్సులతో ఆ బిడ్డకు పెడుతుంది. అయ్యా నీళ్ళు
ఏ నీళ్ళొద్దు,
ఒక నిమిషం పక్కరా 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 బేబం గారు, బేబీ గారు కొద్దిగా పక్క రండి అండి.
విపరీతంగా తాపబాకు నాన్న.
ఇలా చూడండి.
ఇట్రా అయ్యా ఇట్రా, కుమార్తె కలిరా. ఇప్పుడు పెట్టమ్మా,
ఓకే,
నీళ్ళొద్దు.
కొంచెం ముందుకెళ్ళు, కొంచెం ముందుకెళ్ళు. Very good.
అది కొత్త గ్లాసు.
నిద్ర ఎత్తుకోండి లేకపోతే వాళ్ళకి లేకపోతే
అయ్యా వీడియో రన్నింగ్లో ఉందా?
ఆ గిన్నె పట్టు.
ఆపే ఉంటుందా అన్న? ఆపే ఉంటుందా?
ఉన్నాయి ఉన్నాయి, అంటే అడ్డం లేకుండా ఉంది.
కుడి చేత్తో పెట్ట.
కుడి చేత్తో పెట్టు.
ఓకే, ఇలా చూడండి, ఇలా చూడండి. ఆ చేత్తో అంటే పెట్టుకో. కొద్దిగా వెనక్కి జరుగుదా, కొద్దిగా ఇటు జరుగు, ఇటు జరుగు, ఇటు జరుగు. ఓకే, ఇలా చూడండి, ఇలా చూడండి, ఇలా చూడస్తున్నారు. ఓకే ఓకే ఓకే, నువ్వు చేయబెట్టుకో అలాగా, నువ్వు పట్టుకో. ఓకే, ఎలా చూడరు?
అయ్యా
ఓకే
ఏం చేస్తావులేండి
ఓకే ఓకే,
అమ్మ.
చూసినవా?
తీసారా తీసారా?
ఎవరి అదిగో అసలు కాదు, స్పూన్ కానీ గ్లాస్ కానీ తీస్తే ఏమవుతుంది?
అయ్యా నీట్గా అది
అది కచ్చింది కచ్చింది.
ఖర్చు.
ఇదిగో ఇదిగో ఇదిగో.
ఏడో పక్కమ్మ అందరూ ఎగతాళి చేస్తున్నారు.
ఓకే ఓకే,
వెంకటేశ్వర మరి మక్క మీరు రండి ఇక. త్వరగా త్వరగా వస్తుంది వస్తుంది, ఉంది లైన్లోనే ఉంది.
మరమక్క మరి ఆడందో అమ్మ మరమక్క.
రాక్క రా రా.
నాగమా, అత్తలు పోండి, అత్తలు మామలు బావలు మేనమామలు.
ఏం తాతను చూసి ఏడుస్తుంది.
ఏంది వాళ్ళ
ఎంత కాలేదు, ఏంది ఏంది ఆలేదని.
ఏమంటారు? ఉంబు ఉంబు.
రన్నింగ్లో ఉందా? ఆగిపోయిందా?
మరి వీళ్ళు పెట్టిందా కొంచెం క్లోజ్ చేసి.
ఓకే.
తడగా.
హలో. పోయిలా.
ఆ.
ఇటు చూడండి అండి, కొద్దిగా ఎలా చూడండి, కొద్దిగా వెనక ఇటు జరగండి, ఇటు జరుగు, ఇటు జరుగు, ఇటు జరగంటే పిల్లల్ని పట్టుకుంటావు, ఇటు జరుగు. ఓకే.
ఆ, ఆ.
ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడండి ఆంటీ, ఇటు చూడండి. ఓకే, నువ్వు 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 పట్టుకో, నువ్వు చేతు.
పలికిందా? బాగుందంటే అసాధ్యత కాబా లేదా నీలోడాలి.
దాని మొహంలో కూడా.
ఇప్పుడు నువ్వు పెట్టు.
ఓయ్, ఏరుతుందయ్యో.
ఓకే, ఇలా చూడండి, ఇలా చూడండి. చేయి కొద్దిగా కింద కను, చేయి కింద కను.
అయ్యా పిల్ల మొఖం కనబడట్లేదు అయ్యా, చేయవాడు పెట్టు అటు పెట్టు.
ఓకే ఓకే ఓకే. ఇటు చూడండి, ఇటు చూడండి.
గంట కొంచెం పెద్దది వచ్చు, చిన్నది తెచ్చి సాలపాయ పిల్లకే
ఓకే.
ఇంకా ఆపయ్యా. రండి.
పెద్ద గంట వచ్చుగా ఏంటిది?
రా గోడ.